Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయింది. ఇంకా మనకైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పొచ్చు. మనకైతే rythu bharosa సంబంధించింది అయితే రైతులకి, కౌలు రైతులకి, అలాగే వ్యవసాయ కూలీలకి మనకైతే అందరికైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు rythu bharosa పథకం కింద. అలాగే మనకైతే Rythu runamafi సంబంధించింది అయితే రూపాయి నుంచి రెండు లక్షల rythu runamafi అయితే చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి చేయబోతున్నారు, ఎవరెవరికి డబ్బులు విడుదల చేయబోతున్నారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాలనేసి. కాబట్టి మొత్తానికి సువా అని చెప్పచ్చు. కాబట్టి మనకైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు రుణమాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో. కొంతమంది రైతులు రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు రుణమాఫీ కాలేదు, అర్హత ఉన్న బ్యాంక్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న రైతు రుణమాఫీ సంబంధించింది వారికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు బ్యాంక్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తానికి సువా అని చెప్పచ్చు. రేపటి నుంచి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే కాంగ్రెస్ అయితే నెక్స్ట్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. రైతులకి, రైతుల కూలీలకి, అలానే కౌలు రైతులకి. కాబట్టి సో అని చెప్పచ్చు. మనం చూసుకుంటే మనకైతే రైతులకి, కౌలు రైతులకి అయితే పదహైదు వేలు అయితే విడుదల చేస్తాం సంవత్సరానికి అని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. అలాగే వ్యవసాయ కూలీలు కూడా మనకైతే సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. కాబట్టి ఇప్పుడైతే తొలి విడత సంబంధించిన వ్యవసాయ కూలీలకి, రైతులకి, కౌలు రైతులకి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకంలో భాగంగా రైతులకి, కౌలు రైతులకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే మనకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా ఏడు వేల ఐదు వందలు. అలాగే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా తొలి విడత సంబంధించిన ఆరు వేలు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపటి నుంచి. ఈ రెండు సంబంధించింది కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మనకైతే కౌలు రైతులకి, రైతులకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలాగే మనకైతే వ్యవసాయ కూలీలు కూడా ఆరు వేల చొప్పున మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుందండి. రేపటి నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మొత్తం అయితే ఈ రెండు పథకాలు rythu bharosa, Rythu runamafi, అలాగే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.